నీళ్లు బంగారం కాను అనే మాట పాతదైపోయింది. ఇప్పుడు మేకర్స్ నీ సినిమా బంగారం కాను అని బ్లెస్ చేస్తున్నారు. ఇంకా తెలుగులో ఈ కాన్సెప్ట్ పెద్దగా వైరల్ కావడం లేదు, కానీ పొరుగు భాషల్లో మాత్రం బంగారంతో ముడిపడ్డ కాన్సెప్ట్లను బంగారం లాగా చూసుకుంటున్నారు.
లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో రజనీకాంత్ నటిస్తున్న సినిమా కూలీ. ఈ సినిమా కాన్సెప్ట్ మొత్తం బంగారం చుట్టూ తిరుగుతుందనే విషయాన్ని చెప్పకుండానే చెప్పేశారు makers. Black and gold concept లో రిలీజ్ చేసిన ప్రమోషనల్ కాంటెంట్ ని బట్టి గోల్డ్ కి ఎంత ఇంపార్టెన్స్ ఉందో అర్థమవుతోంది. ఇందులో రజనీకాంత్ గోల్డ్ స్మగ్లర్ గా ఇప్పటి వరకు చెయ్యని క్యారెక్టర్ లో కనిపించబోతున్నారు. ఇటు kgf కాన్సెప్ట్ మొత్తం బంగారం చుట్టూనే తిరుగుతుంటుంది. వీలైనంత ఎక్కువ బంగారాన్ని సిద్ధం చేయాలన్నదే రాకీ భాయ్ కాన్సెప్ట్. తాను సిద్ధం చేసిన బంగారంతో షిప్ ఎక్కిన రాకీ భాయ్ ఏ తీరానికి చేరాడు, ఆ గోల్డ్ని ఏం చేశాడు అనేదే థర్డ్ పార్ట్ కి యూఎస్పీ. కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ నేపథ్యంలో తెరకెక్కుతోంది తంగలాన్. కాస్త పీరియాడిక్ టచ్ ఉన్న ఈ సినిమాలో ఇంకో యాంగిల్ ని ప్రొజెక్ట్ చేయడానికి సమాయత్తమవుతున్నారు హీరో విక్రమ్. నార్త్ లోని గోల్డ్ బ్యాక్ డ్రాప్ లో ఒక సినిమా తెరకెక్కుతోంది. సైఫ్ అలీ ఖాన్ హీరోగా సిద్ధార్థ్ ఆనంద్ డైరెక్ట్ చేసే ఈ సినిమా మొత్తం జ్యువెలరీ థీఫ్ చుట్టూ తిరుగుతుందట.